అప్పునైతే కిడ్నాప్ చేపించి అనామిక అయితే ఇలా అంటూ ఉంటుంది. ఎలా ఉంది నా ప్లాన్? మిమ్మల్ని బా సుఖంగా నేను ఎలా ఉంచుతాను అనుకుంటున్నారు? నిన్ను అందుకే కిడ్నాప్ చేశాను అనేది అంటూ ఉంటుంది. ఛీ, నువ్వు ఇప్పటికీ మారవా అని అంటే నేను మారను అని అంటూ ఉంటుంది. పదిహేను రోజులు జైల్లో ఉన్నా నీ బుద్ధి మారలేదు, ఏం మనసువో ఏంటో అని అంటూ ఉంటుంది అపర్ణ. నువ్వు పదిహేను రోజులు కాదు, జీవితాంతం జైల్లో ఉన్న నీ బుద్ధి మారదు కల్లా అని అప్పు అనేసరికి జీవితాంతం జైల్లో ఉండడానికైనా నేను రెడీ, కానీ నీ మీద పగ తీర్చుకున్నాకే, నీ మీద, మీ అక్క మీద, మీ మీద నా పగ తీర్చుకుని నా జీవితం ఇలా అయిన వాళ్ళ మీద పగ తీర్చుకుంటాను. ఇప్పుడు నిన్ను నేను కిడ్నాప్ చేసి కళ్యాణ్ నీ మీద వేసిన నిందని ఇప్పుడు కాస్త పెద్దది చేస్తాను. ఆల్రెడీ పుకారు స్టార్ట్ అయి ఉంటుంది ప్రేమించిన వాడితో వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటుందని. ఇక రుద్రాని ఆంటీ అంటారా, ఇక నీ గురించి లేవనెత్తుతూ ఉంటుంది అందరి దగ్గర. ఇక నాకు అది చాలు, నిన్ను నీ నేనేసిన మచ్చ కాస్త పెద్దదవుతుంది, అది అయ్యాక మీరు జీవితం నాశనం అవుతుంది, నాకు కావాల్సింది అదే అనేది అంటూ ఉంటుంది. దుర్మార్గురాలా, నీకు ఇలా చేస్తే ఏమొస్తుంది అని అంటే మనశ్శాంతి, నన్ను నా జీవితాన్ని నాశనం చేసి నన్ను జైలు పాలు చేస్తారా, నా మీద తప్పును మోపి తోసి మీరు ఇప్పుడు ప్రశాంతంగా ఉంటారా అని చెప్పి అనామిక అయితే పగ తీర్చుకోవడానికే ఇదంతా చేశాను అని అంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ మీద కళ్యాణ్తో నువ్వు లేచిపోయి పెళ్లి చేసుకున్నావని అదే నింద నిజమవుతుంది, అలా అవ్వడమే నాకు కావాలి అని అనామిక అయితే అప్పుతో అంటూ ఉంటుంది.